Bapatla జిల్లా చీరాలలోని అంబేద్కర్ భవన్లో కుల జనగణన బీసీల సదస్సుపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేశారు. జాతీయ స్థాయిలో కులగణన చేపట్టి పార్లమెంటు శాసనసభల్లో సీట్లని రిజర్వ్ చేయాలని బీఎస్పీ నేత వర్ధన్ అభిప్రాయపడ్డారు. కేంద్ర రాష్ట్రాల్లో బీసీ జనాభా ప్రాతిపదికన విద్య, ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి అన్నారు. బీసీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు ఉండే విధంగా చూడాలని కోరారు. అలాగే స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలు చివరికి భారతదేశంలో ఉన్నటువంటి కనపడిన ప్రతి నాయకుణ్ణి మా జనాభా ఎంత, మా లెక్కలెంత తేల్చాలనే పరిస్థితి ఇవాళ చాలా దీనాతి దీనంగా జరుగుతున్నటువంటి నడుస్తున్న చరిత్ర. కానీ ఈ చరిత్రకి మూలం పంతొమ్మిది వందల ముప్పైలోనే బీజాలు పడినాయని ఇవాళ ఈ చీరాల్లో జరుగుతున్నటువంటి ఈ సదస్సులో మేమందరికీ కూడా ఎన్లైట్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలోనే మొట్టమొదటిసారిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేస్తున్న సందర్భంలో ఆనాడే ఈ బీసీ జనాభా లెక్కలు, ఇతర జనాభా కులగణన అనేది జరగాలని నిర్ణయం తీసుకోవటం ఆయన డిమాండ్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కులగణన అనేది ఇప్పటికే అడుక్కునే పరిస్థితిలోనే ఉంది తప్ప ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లలేదు.
జై భీమ్. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి బీసీ కులాలకు సంబంధించిన రౌండ్ టేబుల్ సమావేశాన్ని చీరాలలో నిర్వహిస్తున్నాము. మరి అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా బహుజన సమాజ్ పార్టీ తలపెట్టేటువంటి బీసీ కులగణన జరిగించాలి అనేటువంటి డిమాండ్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని నిర్వహిస్తున్నది. దాంట్లో భాగంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కులగణన అనేటువంటి అంశం మీద బీసీ సంఘాలని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళ ద్వారా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్న అంశం ఏంటంటే, ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి వాళ్ళు బీసీ కులగణన అనేటువంటి జరపాలి. ప్రధానంగా మరి పెండింగ్ లో ఉన్నటువంటి ఈ జనగణనలో బీసీ కులాల్ని లెక్కించాలనేటువంటి డిమాండ్ అనేటువంటి ఈ రోజున దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి డిమాండ్.